అశోకవనంలో నిత్యము సీతమ్మ శోకమే. ఓ రాక్షస రాజ్యంలో తపస్సు చేస్తూ నిలిచిన మౌన విగ్రహం సీతమ్మ. ఆమె కన్నీటి భూమిపై నడుస్తూ రాక్షసుల ముసుగుల్లో భయాల మధ్య నిరీక్షణ తాలూకు నిస్సహాయతలో ఒకరోజు నిశ్శబ్దాన్ని చీల్చే శబ్దం వినిపించింది. రామదూతను హనుమంతుడను. ఆ స్వరం ఆమె చెవులకే కాదు, ఆశలకు ఆత్మకు ప్రాణ సంకేతం. అది మాట కాదు, రాముని ధైర్యం రూపంలో పలికిన శ్లోకం. ఆ రోజు అశోకవనంలో మొదటిసారిగా సీతమ్మ ఆశకు అర్థం కనిపించింది. ఇది కేవలం ఒక వానరుడి పరిచయం కాదు. ఇది వికటించిన విధి విలాసానికై వేరైన రెండు హృదయాలలో ధైర్యమనే శ్లోకాన్ని పలికించిన రామదూత కథనం. సీతమ్మ శోకంలో రామశ్లోకం హనుమంతుడు. అనగనగా అది త్రేతాయుగం. శ్రీరామచంద్రుని సతి సీతమ్మ తల్లి రావణునిచే అపహరించబడి లంకానగరంలో రాక్షసకాంతల మధ్య బందీగా బాధలు పడుతున్న సంక్షోభ సమయం. మది నిండా పీడనలు, వేదనలు, ప్రాణత్యాగ భావనలు. త్రిజట స్వప్న వృత్తాంతంతో ఆశ చివురించినా తన చుట్టూ ఉన్న రాక్షస స్త్రీలను చూడగానే మది నిండా తీరని దిగులుతో నిరాశాపూరిత భావోద్వేగానికి లోనవుతుంది సీతమ్మ. రాముడు వచ్చి నన్ను రక్షించేలోగా రావణుడు నన్ను సంహరిస్తే, ఈ సందిగ్ధావస్థ పరిస్థితిలో ఓ భూమాత, నన్ను తిరిగి నీ ఒడిలోకి తీసుకో, ఈ హృదయంలోని వ్యధ భరింపలేకున్నాను అనుకుంటుంది. తన జీవితాన్ని అంతం చేసుకోదలచి సీతమ్మ తన శిరోజాలను బంధించి త్రాటిని విప్పి తన కంఠానికి గట్టిగా బిగించి ముడివేస్తుంది. దాని రెండవ కొనను అశోక వృక్ష శాఖకు కట్టివేస్తుంది. సరిగ్గా అదే సమయంలో సీతమ్మ మదిలో శుభ సంకేతాలు గోచరిస్తాయి. మదిలోని భావావేశాలు, ఆశా కిరణాల మధ్య సీతమ్మ ఊగిసలాడుతున్న తరుణంలో ససింసుపా మూలగతాం విషణ్ణాం శోకాభిపన్నాం దుఃఖితాం ప్రమత్తాం అశోకవనికాం మధ్యే దుఃఖార్తాం దుఃఖితావనాం. సుందరకాండ 15వ సర్గలో వివరించినట్లుగా అశోకవనికా మధ్యలో అశోక వృక్షం కింద ఉన్న సీతమ్మను సింసుపా వృక్షం మీద నుంచి చూస్తాడు హనుమంతుడు. అంతసేపు హనుమంతుడు నక్కి ఉండి సీతమ్మ మాటలను, రాక్షస స్త్రీల పీడనలను వింటూనే ఆ సమయంలో సీతమ్మ భయాలను ముందుగా నివృత్తి చేసేలా సంభాషించాలి, తన రాముని ఆనవాలను సీతమ్మకు చూపి ఆశాభావాన్ని, తనపై నమ్మకం కలిగేలా సున్నితంగా వ్యవహరించాలని సీతమ్మ శోకంలో రామశ్లోకంతో ఇలా తన మనుగడను ముందుగా తెలియజేస్తాడు రామదూత. కాపలాగా ఉన్న రాక్షస స్త్రీలు అశ్రద్ధగా ఉన్న సమయంలో అదను చూసి సీతమ్మను కలుసుకుంటాడు.
సంస్కృతంలో సంభాషిస్తే ఆమెకు తనపై గురి కలుగుతుందని భావిస్తాడు. అదే సమయంలో బ్రాహ్మణుని వలె మాట్లాడినచో తనను భిక్షుక వేషంలో ఉన్న రావణునిగా భావించవచ్చునని తలుస్తాడు. అదే సమయంలో తన మహాకాయంతో పలకరిస్తే అందరూ భీతి చెంది సైనికులు తనను బందీని చేయవచ్చు. ఇలా కాగల కార్యం చెడిపోవచ్చు. ఎంత పరిపూర్ణంగా యోచన చేసిన పథకమైనా మందబుద్ధి అయిన దూత నిష్ఫలం చేయగలడు కనుక సీతమ్మను ఎలా సమీపిస్తే మంచిదో నేను చాలా జాగ్రత్తగా సునిశితంగా వ్యవహరించాలి అని డోలాయమాన పరిస్థితి అనంతరం రామబంటు ఓ నిర్ధారణకు వస్తాడు. సీతమ్మ విశ్వాసం చూరగొనేందుకు నేను ముందుగా శ్రీరాముని స్తుతించడమే ఉత్తమం, ఆ పైన రామ సందేశం అందిస్తాను అని హనుమ దృఢంగా నిశ్చయించుకుంటాడు. లంకలోని అశోకవనంలో వృక్షశాఖల మధ్య నుండే హనుమంతుడు ఇలా గానం చేస్తాడు. ఇక్ష్వాకుకుల సంజాతుడు అయోధ్యాపాలితుడు దశరథుడు, ఆతనికి కలిగిరి కుమరులు నలువురు, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. సతి కైకకిచ్చిన వరములే రామునికి వనములాయే. సీతారామలక్ష్మణుల వన సంచారములలోన రావణ రాక్షస మాయల నడుమ జరిగే సీతాపహరణం, రామలక్ష్మణుల సుగ్రీవ స్నేహం సీతాన్వేషణం, అన్వేషణలో హనుమ సాగర లంఘనం, ఎటులైనను కనిపెట్టితి కనిపెట్టితి సీతమ్మ స్థానం, రాముని సతి అయిన నీ రక్షణకై వస్తున్నది వస్తున్నది రామాగమనం అంటూ హనుమంతుడు మౌనం దాలుస్తాడు. తదేకంగా తన మదిని తాకిన ఆ కథా శ్రవణంలోని ఆ మాటలన్నది ఎవరో చూద్దామని సీతమ్మ చెట్టుపైకి చూస్తుంది. హనుమంతుణ్ణి చూడగానే సీతమ్మ తాను కలగంటున్నాననుకుంటుంది. స్వప్నాల్లో వానరాన్ని చూడడం అమంగళకరం అని తనలో తానే గొణుగుకుంటుంది. మనోవ్యధ అతిశయించగా సీత వెక్కి వెక్కి ఏడుస్తూ అంతట స్పృహ కోల్పోతుంది. తిరిగి స్పృహ నుంచి మేల్కొంటుంది సీతమ్మ. నేనెలా స్వప్నించగలిగాను? నా రాముని నుండి వియోగం పొంది నా యథార్థ స్థితిలో ఉన్న ఒక్క క్షణమైనా నిద్రించలేకున్నాను కదా. అది భ్రమయే తప్ప స్వప్నమై ఉండదు కాక ఉండదు. కాని ఆ వానరం ఒక భ్రమాన్ని విశ్వసించలేకున్నాను. ఎందుకంటే అది చాలా వాస్తవంగా కనిపిస్తోంది. ఓ బ్రహ్మ ఇంద్ర సూర్య వాయుదేవులారా, దయచేసి ఆ వానరం వాస్తవంగా ఉండేలా చెయ్యండి. నా రాముని గురించి అతను చెప్పిన మాటలు నాకు శుభాన్ని కలిగించేలా ఉన్నాయి అని ప్రార్థిస్తుంది. ఇంతలో చెట్టులో దాగి ఉన్న హనుమ క్రిందకు దిగివస్తాడు. సీతమ్మ ఎదుట ముకుళిత హస్తాలతో నిలుస్తాడు. అమ్మా, నీవెవరవు? నీవు శ్రీరాముని సహధర్మచారిణివే అయి ఉంటావని తలుస్తాను అంటాడు. ఆతడి చూపులో రాముని కాంతి, ఆతడి పలుకుల్లో పరమాత్మ ప్రేమ. చెట్టుపై నుండి జాలువారిన ఆకుల సీతాన్వేషణలో సముద్రం దాటి లంకలోని రాక్షసుల గుండెల్ని చీల్చి ఆశ అనే దీపాన్ని వెలిగించడమే ఆతడి సంకల్పం.
చేతిలో రాముని ఉంగరం, చిత్తంలో పరమశాంతి సందేశం, వాక్యాల్లో రామ హృదయ స్పందన, వానర రూపంలో రామభక్తుని శక్తి. ఓ మాతా, భయపడవద్దు అన్న పదంలో ఓ వానరుని గొంతు కాదు, రాముని ధైర్యాన్ని గమనిస్తుంది ఆ సీతమ్మ. శ్లోకమై వచ్చిన ఓ శబ్దపు నీడగా ఒక్క మాట, ఒకే ఒక్క వాక్యం, అదే రామో విగ్రహవాన్ ధర్మః అన్న పలుకు సీత మనసులో తొలిసారి ఆ నిశ్శబ్దాన్ని చీల్చుతుంది. ఒక నిస్సహాయతకు శ్వాసను ఇచ్చిన శ్లోకమది, ఒక శోకానికి శాంతిని తెలిపిన మంత్రమది. అందుకే సీతమ్మ శోకంలో రామశ్లోకమైనవాడు రాముని దూత పవనసుతుడు హనుమంతుడు, శ్రీరాముని ప్రాణదూత హనుమంతుడు. మాతా సీతమ్మ, భయం వలదు. నేను వానరుణ్ణి, సుగ్రీవుని మంత్రిని. రాఘవుని సందేశంతో నీ ధైర్యానికి దిక్సూచి కావడానికి వచ్చాను తల్లి. వానరుడా? నిజమేనా? లేదా నన్ను మోసం చేసేందుకు మారు రూపంలో వచ్చిన రావణుని బంధువా? నిజంగా రాముని పేరు చెప్పావా? మాతా, రాముని పేరు నా ప్రాణాల కన్నా విలువైనది. ఆయన నన్ను సీతాదేవికి నమస్కరించమన్నారు. హనుమా, నా హృదయాన్నే తీసుకువెళ్ళు, నా ధైర్యాన్ని ఆమెకందించు. నీ చేతుల్లో నా ప్రేమ ఉంది హనుమా అన్నాడు శ్రీరాముడు. ఈ మాటలు ఈ తీయదనంతో, అంతటి ఆత్మనిశ్చయంతో చెప్పగలవాడు ఒకడే, నా రాముడు. అయినా వట్టి వానరమాత్రుడు సముద్రాన్ని లంఘించి లంకకు ఎలా వచ్చాడని నేనెలా నమ్మేది? వచ్చింది రావణుడే అయి ఉంటాడని భావిస్తుంది సీతమ్మ. సీతమ్మ సందేహాలను హనుమ అర్థం చేసుకుంటాడు. హనుమ, నీవు ఆతని దూతవే అయితే చెప్పుము, రాముని హృదయం ఎలాంటిది? నీవు రాముణ్ణి ఎలా కలుసుకున్నావు? రామానుజుడు లక్ష్మణుని గురించి కూడా నాకు తెలుపు అంటుంది. నన్ను విడిచిన తర్వాత ఒక్క క్షణమైనా నా రాముడు శాంతిగా నిదురించారా అంటుంది సీతమ్మ. మాతా, రాముని నేత్రాలు అరవింద దళాలు, బలమైన బాహువులు కలవాడు, మెడ శంఖం. ఇక లక్ష్మణుని సౌందర్యం అమేయం. ఆ సోదరులను నేను ఋష్యమూక పర్వతం వద్ద కలుసుకున్నాను. రాముని శ్వాస ఇప్పుడు గాలిలో లేదు, ఆయన నిదుర దేహంలో లేదు. ఆయన హృదయం పూర్తిగా నీకోసం ఊపిరాడక నిస్సహాయంగా ఉంది. ఆయన అడుగులో బలమే కనబడినా చూపు మాత్రం కన్నీటి సంద్రం. అయోధ్య విడిచి అరణ్యం ప్రవేశించినవాడు ఇప్పుడు నీకోసం లంకద్వారాలు చీల్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. నేను వానరుల్లో కేసరినందనుడను అని హనుమ అనగానే సీతమ్మ తన రాముడు పంపిన దూత అని నమ్ముతుంది. ఆనంద బాష్పాలు జలజల రాల్చుతుంది. హనుమ, నన్ను నమ్మించినవాడు నువ్వే అంటూ సీత ఆనందిస్తుంది. నీ మాటల్లో ఆ ధైర్యం, ఆ ప్రేమ, నా రాముని గుణాలు నిండినట్లున్నాయి.
సీతమ్మ పలుకులు విన్న హనుమంతుడు వినమ్రంగా నమస్కరిస్తూ ఇదే సముచిత సమయంగా భావించి, మాత, ఇదిగో స్వీకరించు రాముని అంగుళీయకం అంటూ ఉంగరాన్ని సీతమ్మకిస్తాడు. దాని బంధనముల లోపల తన ప్రియతముని నామాన్ని చూచి రాముడే స్వయంగా వచ్చిన అనుభూతి కలిగి సీతమ్మ ఆనందంతో పరవశిస్తుంది. ఈ కానుక ఇచ్చినందుకు నీకు నేను రుణపడి ఉన్నాను, మరింతగా రాముని గురించి చెప్పు అంటుంది సీతమ్మ. అమ్మా, నీవెక్కడున్నావో రామునికి తెలియనందువల్లే ఆయన నిన్ను రక్షించేందుకు ఇక్కడకు రాలేదు. నీవు లేక రాముడు క్షణమైనా మనశ్శాంతి నెరుగడు. నీవు ఇక్కడున్న విషయం రామునికి చెప్పగానే ఆయన తక్షణం వచ్చి రావణుణ్ణి సంహరిస్తాడు అని బదులిస్తాడు హనుమంతుడు. అమ్మా, మీరంగీకరించిన పక్షంలో నా వీపుపై కిష్కిందకు మోసుకెళ్లి తక్షణమే రామునికి నిన్నప్పగిస్తాను తల్లి. ఈ మాటతో సీతమ్మ పులకించిపోతుంది. కాని ఇలా బదులు పలికింది. ఇది నీ వానర ప్రతిజ్ఞగానే ఉంది. ఇంతటి అల్పుడు నన్ను సముద్రం మీదుగా మోసుకెళ్లగలనని కనీసం ఎలా ఊహించగలుగుతున్నావు అనగాని ఈ వ్యాఖ్యతో హనుమ అవమానంగా భావిస్తాడు. నా గురించి సీతమ్మ తక్కువగా భావిస్తోంది అని మనసులో భావించి ఒక్కసారిగా తన కాయాన్ని అమాంతం పెంచి బృహద్రూపాన్ని ప్రదర్శిస్తాడు. తల్లి, నీ ఆశీర్వాదంతో లంకను అమాంతం పెకలించి రావణునితో సహా రాముని వద్దకు మోసుకుపోయి అప్పగించగలను. అందువల్ల దయచేసి నా గురించి మీకున్న సందేహాలను విడువమ్మా అని విన్నవిస్తాడు. అందుకు సీతమ్మ, నీవు నిశ్చయంగా నన్ను సముద్రం మీదుగా మోసుకుపోగలిగినంత బలశాలివే. కాని నేను సాగర జలాల్లో సొమ్మసిల్లి పడిపోతేను అప్పుడు నా గతి ఏమిటి? ఒకవేళ నీవు రాక్షసుల దాడిలో నిమగ్నమై సంహరించినా రాముని కీర్తి తరగడమే కదా. ఓ హనుమంత, నేను సంపూర్ణంగా నా పతిదేవునికే అంకితురాలిని. నేను రాముని తప్ప ఇతర దేహాలను స్పృశించను. రావణుడు నన్ను అపహరించిన వేళ నిస్సహాయురాలినై ఉన్నందున గత్యంతరం లేకపోయినది. కాని ఇప్పుడు రాముడే స్వయంగా దుష్ట రావణుని వధించి నన్ను కాపాడాలి, రాముని ఖ్యాతి నిలవాలి అంటుంది సీతమ్మ. అప్పుడు హనుమంతుడు, అమ్మా, పతివ్రతా శిరోమణివి, రాముని ధర్మపత్నివి కనుకనే నీ దివ్య పలుకులు అమృతతుల్యములైనవి. నేనిక వెళ్ళి వస్తాను. అమ్మా, నేను నిన్ను యథార్థంగా కలుసుకున్నట్లు రామునికి విశ్వాసం కలిగించేందుకు నాకు చిహ్నమేదైనా దయచేసి ఇవ్వుము అని అభ్యర్థిస్తాడు. అప్పుడు సీతమ్మ అశ్రుపూరిత నేత్రాలతో ఇలా పలుకుతుంది. ఇదిగో హనుమ అంటూ తన కొంగుముడి తీసి గతంలో తాను శిరోభూషణంగా ఉపయోగించిన ఉజ్వలమైన చూడామణిని ఇస్తూ, నా దుర్భర దుఃఖాన్ని అంతం చేయమని గట్టిగా చెప్పుము నా రామునికి అంటుంది. అంతట హనుమంతుడు సీతమ్మకు ప్రదక్షిణా నమస్కారాలు చేసి, చింతించకు తల్లి, రావణ వధ కోసం రాముడు, లక్ష్మణుడు, వానరయోధులందరూ ఇక్కడకు రావడం త్వరలోనే చూస్తావు అంటూ హనుమంతుడు సమాధానమిస్తూ బయలుదేరడానికి ఉద్యుక్తుడవుతాడు. ఇది అశోకవనంలో వేదనగా మారిన మౌనం, ఆశగా పలకరించిన హనుమ గంభీర స్వరం.
ఈ కథనం మనకిచ్చే సందేశం ఒక్కటే: రెండు హృదయాలు వేరైన సమయంలో ఒక్క మాట, ఒక్క సందేశం ఆ ప్రాణాలకు శ్వాసగా మారుతుందని. నిజమైన సహాయం అంటే భయాన్ని తొలగించడమే కాదు, ఆ వ్యక్తికి తనపై ఉన్న నమ్మకాన్ని తిరిగి కలిగించడమే. భక్తిని కలిగించే పలుకులు, ధర్మాన్ని స్పృశించే సందర్భాలు, శౌర్యాన్ని ప్రతిబింబించే ఘట్టాలకు వేటూ న్యూస్ కథా పయనంలో చిన్న విరామం. కథలు కేవలం వినేందుకా? కాదు కాదు, హృదయాన్ని స్పర్శించేందుకు, ఉన్నతులుగా సంస్కరించేందుకు. విరామం విరామం కోసమా? కాదు కాదు, మళ్ళీ వేటూ న్యూస్ జ్ఞానయాత్రలో కలిసి ముందుకు సాగేటందుకు.